Hi guys, welcome back to my channel. ఇవాళ మీకు భగవాన్ నామం, దేవుడి నామాలు పలకడం వల్ల మనకు వచ్చే ప్రయోజనాలు చెప్పబోతున్నాను, వినండి. శ్రీరామ అని పిలిస్తే జయం కలుగుతుంది. శివ శివ అని స్మరిస్తే సకలము ధరిస్తాయి. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలగుతాయి. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి వస్తుంది. నరసింహ అంటే శత్రువుపై విజయం సాధిస్తాము. జగజ్జనని అని స్మరిస్తే సర్వ భయాలు తీరి ప్రశాంతత వస్తుంది. జగన్మాత అని స్మరిస్తే సకల అరిష్టాలు విముక్తి కలుగుతుంది. విష్ణువును స్మరిస్తే గృహంలో సకల సంపదలు కలుగుతాయి. సర్వేశ్వర అని అర్థిస్తే తక్షణ కార్యం సిద్ధి విజయం సాధిస్తుంది. చెన్నకేశవ అని స్మరిస్తే అనేక నేత్ర వ్యాధులు మటుమాయమవుతాయి. నారాయణ అని స్మరిస్తే సకల సర్వగ్రహాలు దోషాలు సముక్తి అవుతాయి. అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు త్వరగా అవుతాయి. Please subscribe my channel.